Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్సులు. భారతీయ సంస్కృతిలో జరుపుకునే పండుగలు, పర్వదినాలు అన్నీ కూడా ఋతుచక్ర గమనానికి, ఖగోళంలో జరిగే మార్పులకు అనుసంధానింపబడి ఉంటాయి. అటు కుటుంబ సామాజిక జీవనంలో ఆనందోత్సాహాలు, ఆప్యాయత అనురాగాలు వెల్లివిరియడమే కాకుండా ఒక సామరస్యపూర్వకమైన ఒక సుహృద్భావ వాతావరణం ఈ పండుగలను ఆచరించడం ద్వారా నెలకొంటుంది. విశేషించి ఈ ఆశ్వీజ కార్తీక మాసాలు అంటే శరదృతువులో జరుపుకునే దేవీ నవరాత్రులు, దీపావళి, అటు తర్వాత కార్తీక దీపోత్సవము, పౌర్ణమి, ఇవన్నీ కూడా అంతరిక్షం నుంచి ఈ సమయంలో భూమండలం మీదకి ప్రసరించే వైశ్విక చైతన్య శక్తి, కాస్మిక్ ఎనర్జీ అంటాం చూడండి, అది మనము వీలైనంత ఎక్కువగా పొందడానికి మన మహర్షులు ఏర్పాటు చేసినటువంటి దివ్య శక్తివంతమైన, కళావంతమైన, అద్భుతమైనటువంటి పండుగలు, ఈ ఉత్సవాలు ఇవన్నీ కూడా. ఎందుకంటే మహర్షులు తమ దివ్యమైన తపశ్శక్తి ద్వారా గ్రహించారు, ఈ సమయంలో అత్యద్భుతంగా ఆ ప్రసరించేటువంటి ఆ చైతన్య శక్తిని, ఆ దైవీ శక్తిని వాళ్ళు తపశ్శక్తి ద్వారా గుర్తించి దానిని మనం పొందడానికి, దైవానుగ్రహం పొందడానికి వాళ్ళు నిర్దేశించినటువంటి ఉత్సవాలే ఈ పండుగలన్నీ కూడా. దీపావళికి ముందు రోజు ఆశ్వీజ బహుళ నరక చతుర్దశిని శాస్త్రంలో కాలరాత్రి అని వ్యవహరిస్తారు. తర్వాత వచ్చే అమావాస్యని మహారాత్రిగా వ్యవహరిస్తారు. ఈ నరక చతుర్దశి రోజు కాళీ పూజను నిర్వహించడం ఆనవాయితీ. మన దక్షిణ భారతదేశంలో అంతగా లేదు, కానీ అటు బెంగాల్, అస్సాం రాష్ట్రాల్లో ఈ కాళీ పూజను అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. జగద్గురువులైన రామకృష్ణులు ఏ కాళీమాతనైతే జీవన సర్వస్వంగా భావించి అపరిమితమైన భక్తి ప్రపత్తులతో సేవించుకున్నారో, ఏ కాళీమాత అనుగ్రహం కోసం, సాక్షాత్కారం కోసం ప్రచండమైన భావోద్వేగపు వెల్లువలో కొట్టుకుపోయారో, యావత్ ప్రపంచము వెర్రిగా వేణి వెంట పరిగెత్తిపోతోంది. ఆ కామ కాంచనాలు, పేరు ప్రతిష్టలు, సమస్త భోగభాగ్యాలన్నింటినీ గడ్డిపోచలాగా తలపోసి పరిత్యజించి ఏ జగజ్జనని ఆరాధనలో యావత్ ప్రపంచము విస్మయ విభ్రమ ఆనందాశ్చర్యాలతో పరికించి చూసిందో, అదిగో ఆ తల్లి సచ్చిదానంద రూపిణి దక్షిణేశ్వరంలో వెలసిన భవతారిణి కాళీమాత. ఇదిగో ఈ తల్లినే జీవిత పర్యంతము ఒక గొప్ప తపశ్శక్తి ద్వారా అనేక రూపాలలో దర్శించారు. గొప్ప ఆధ్యాత్మిక సత్యానికి మళ్ళీ జీవం పోశారు మన గురుదేవులు భగవాన్ శ్రీ రామకృష్ణుల వారు. ఈ జగజ్జనని కాళికాదేవి వర్ణనంతా కూడా కథామృతంలో మనకి మహేంద్రనాథ్ గుప్తా చాలా అద్భుతంగా వర్ణిస్తారు. ఆ ఆలయం యొక్క స్వరూపము, ఆ కాళీమాత స్వరూపము, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయండి. దక్షిణేశ్వర భవతారిణి కాళీమాత జగజ్జనని, సచ్చిదానంద స్వరూపిణి, దివ్య కళా విలాసాలతో విరాజిల్లుతున్నటువంటి అపూర్వమైన మూర్తి, చిన్మయ విగ్రహం, సృష్టి స్థితి లయకారిణి. ఎలా ఉంది ఆ తల్లి? కపాలమాలలు హారంగా, ఖండిత హస్తాలు అంటే ఖండింపబడిన చేతులన్నీ కూడా వడ్డాణంగా ధరించింది ఆ తల్లి. ఎవరి మీద నిలబడుకున్నది ఆ తల్లి? కింద పరమశివుడున్నాడు. ఆయన నిశ్చేష్టుడై నిష్క్రియుడైనటువంటి ఒక మహాతత్వము ఆ పరమశివుడి పైన నిలబడి చతుర్భుజగా దర్శనమిస్తోంది. సహస్రదళములతో నిర్మించబడినటువంటి ఒక చక్కటి అద్భుతమైన వెండి పద్మం మీద ఈ మొత్తం అధిష్టానమంతా కూడా నిర్మింపబడి ఉన్నది. ఎంత దివ్యమైనటువంటి కళలతో విరాజిల్లుతూ ఉంటుందో భవతారణి కాళికామాత, చాలా అద్భుతమండి. అందులో ఆయన రాస్తారు, సృష్టిలో ఉన్నటువంటి ద్వంద్వాలు అంటే ఆ తల్లి మొహంలో గాంభీర్యము ఒకవైపు, ఒకవైపు అపారమైనటువంటి కరుణ, రెండు కూడా మనము దర్శించవచ్చు. ద్వంద్వాలకి వైభవాన్వితమైన సమన్విత మూర్తి ఆ తల్లి అని వర్ణిస్తారు చాలా గొప్పగా. ఆ తల్లి యొక్క చతుర్భుజాలలో కూడా ఖండిత శిరస్సు, వరద అభయముద్రలు ఇవన్నీ పట్టుకొని నిల్చొని ఉన్నటువంటి ఆ తీరు పరమ గాంభీర్యంగాను, ఆ తల్లి మొహంలో ఉట్టిపడుతున్నటువంటి కరుణ వాత్సల్యాలు చాలా తనివి తీరని ఒక దివ్య దర్శనాన్ని మనము పొందుతాము ఆ తల్లిని దర్శించడం ద్వారా. అసలు ఏమిటి ఈ తల్లి యొక్క తత్వము? ఎందుకు ఇలాగా శివుడి మీద శివుడు శవంలాగా పడి ఉండడం ఏంటి? ఆ తల్లి అలా అధిష్ఠించి నిలబడటం ఏంటి శివుణ్ణి తొక్కుతూ? ఇది చాలా చాలా దివ్యమైన విషయం, అద్భుతమైన విషయం. ఇందులో ఉన్న అర్థము, అంతరార్థము కూడా చాలా చాలా గొప్ప సత్యాన్ని, ఒక తత్వ విచారాన్ని మనకి స్ఫురింపజేస్తూ కాలం యొక్క తత్వాన్ని గురించినటువంటి ఒక అవగాహనని మనకి కల్పిస్తుంది ఈ స్వరూపం మొత్తము కూడా, కాళికాదేవి యొక్క ఈ స్వరూపం. భగవాన్ రామకృష్ణులు స్వామి అఖండానంద వారు బ్రహ్మచారిగా ఉన్నప్పుడు గంగాధర్ వారి నామధేయం. వీరిని లోపలికి తీసుకెళ్తారండి, గుడి లోపలికి. మిగతా ఎక్కడ చదవం మనం, వీరి చరిత్రలో చదువుతాం. ఈ అఖండానంద స్వామిని తీసుకెళ్ళినప్పుడు పైన అందరము ఆ అమ్మనే దర్శిస్తాం, కానీ వారికి ప్రత్యేకించి కింద శివుడిని దర్శింపజేశారు భగవాన్ రామకృష్ణులు. ఎలా ఉన్నాడో తెలుసా స్వామి? సజీవంగా, చైతన్యవంతంగా. అసలు ఆ ఘట్టం చదువుతూ ఉంటేనే మనకి మేను గగుర్పొడుస్తుందండి. అలాగా ముక్కు దగ్గర వేలు ఉంచి చూస్తే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఆడుతున్నట్లుగా అంత సజీవమూర్తిగా ఆ పరమశివుణ్ణి దర్శిస్తారు స్వామి అఖండానంద. అంత దివ్యమైనటువంటి మహాశివుడు. ఆయన మీద ఈ తల్లి పాదాలు పెట్టి నిలుచుకొని అధిష్ఠించి ఉండడం వెనుక ఉన్నటువంటి అర్థం ఏమిటి అంటే, ఒక నిష్క్రియుడై, నిరామయుడై, నిర్వికల్పంగా ఉన్నటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపం, అందులో ఏ వాంఛ కోరిక ఏమీ లేదు. అంటే సృష్టి చెయ్యాలనేటువంటి సంకల్పం లేక ముందు ఉన్నటువంటి స్థితిని తెలియజేస్తుంది ఈ పరమశివుడి యొక్క స్వరూపము, అక్కడ ఉన్నటువంటి ఆ స్థితి కూడా. తర్వాత ఆ స్వామిలో నుంచి వచ్చినటువంటి అహంస్ఫురణే అమ్మగా వ్యక్తమైంది. అహంస్ఫురణ అంటే నేను నేను అని అనుకుంటున్నాం కదా మనము, అదే అహం. నేను సృష్టి చేస్తాను అన్నప్పుడు ఆయనలో ఉన్నటువంటి శక్తే వెలికి వచ్చి ఈ సమస్తమైనటువంటి జగత్తుగా, జీవ జగత్తుగా భాసిస్తోంది. ఇదే పురుషుడు ప్రకృతి, ప్రకృతి పురుషుల యొక్క అవినాభావమైనటువంటి విడదీయలేని, విడదీయరాని ఒకానొక దివ్యమైన తత్వం. దీన్ని అర్ధనారీశ్వర స్వరూపంగా మనకి దర్శింపజేశారు మహర్షులు. ఈ పద్ధతి సంప్రదాయం నుంచునే భగవాన్ రామకృష్ణుల్ని, శారదామాతని కూడా బ్రహ్మము అతని యొక్క శక్తి విడదీయలేనటువంటి ఒక విధమైన అద్భుతమైన తత్వంగా రామకృష్ణులు వారు ఎన్ని చోట్ల ఎంతమందికి బోధిస్తారో చెప్పలేం. అంటే ఒక మనిషిలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు, ప్రతిభ, ఈ అహంస్ఫురణాన్ని మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ శక్తికి ప్రతిరూపమే అమ్మ. అమ్మని ఒక మహాకాల స్వరూపంగా ఈ మహాకాళి తత్వంలో మనం దర్శించుకుంటాం. అదేంటో చూద్దాం. మెడలో ఉన్నటువంటి ఆ పుర్రెల మాలలన్నీ కూడా గొప్ప బ్రహ్మ కపాలాలుగా వర్ణింపబడతాయి. ఎందుకని అలాగా? ఎందుకనంటే బ్రహ్మ సృష్టికర్త కదండి. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. యుగములు మొత్తం 4 అని మనందరికీ తెలుసు. ఈ 4 యుగాలు కలిసి ఒక మహాయుగం అవుతుంది. అంటే 43,20,000 సంవత్సరాలైతే ఒక మహాయుగం. ఇటువంటి మహాయుగములు 1000 అయినప్పుడు బ్రహ్మదేవుడికి ఒక పగలు. అదేవిధంగా 1000 మహాయుగాలైనప్పుడు రాత్రి. ఈ రాత్రి పగలు కలిసి ఒక దినం అవుతుంది బ్రహ్మదేవుడికి. లెక్కేసుకోండి అసలు ఎంత సుదీర్ఘమైన అనంతమైన కాలము. అటువంటి దినములు 360 కలిస్తే సంవత్సరం. ఈ సంవత్సరాలు 100 సంవత్సరాలైనప్పుడు బ్రహ్మ యొక్క ఆయుర్దాయం వెళ్ళిపోతుంది. సృష్టిగతిలో కాల చక్ర పరిభ్రమణంలో కలిసిపోతుంది ఆ బ్రహ్మదేవుడి యొక్క స్వరూపం కూడా, శక్తి కూడా, ఆయుర్దాయం కూడా. చూడండి, బ్రహ్మ ఆయువుకే మనకి ఇది లేదు. బ్రహ్మే శాశ్వతం కాదు. అందుకే మనకి ఆంజనేయ స్వామి అష్టోత్తర శతనామాల్లో భవిష్యత్ చతురాననాయై నమః అన్న నామం వస్తుంది. అంటే భవిష్యత్తులో బ్రహ్మ కాబోయే దివ్య పురుషుడు భగవానుడు మన ఆంజనేయ స్వామి. ఇంత తత్వం ఉందండి. అంటే బ్రహ్మ కపాల మాలల్ని ధరించడం వెనుక, ఈ ఖండింపబడిన చేతుల్ని ధరించడం వెనుక, ఈ నిరంతర నిర్విరామ అనంతమైన కాలచక్ర పరిభ్రమణంలో, కాలగతిలో ఎంతమంది బ్రహ్మలు వెళ్ళిపోయారో, ఎన్ని మానవ మేధస్సులు వెళ్ళిపోయాయో, ఎంత పాండిత్యాలు వెళ్ళిపోయాయో, శాస్త్ర ఆవిష్కరణలు వెళ్ళిపోయాయో గమనించండి. ఎన్ని మానవ నాగరికత సంస్కృతులు వెళ్ళిపోయాయో. అనంతమైన కాలానికి ప్రతిరూపంగానే అమ్మ అలా నాలుక చాపుకొని ఇది ధరించి ఉండడం వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఇదే. అంటే కపాలం అంటే, పుర్రె అంటే సంకల్పానికి, ఆలోచన శక్తికి, బుద్ధిశక్తికి ప్రతీక. కింద ఉన్నటువంటి హస్తాల మాల ఒక ఆచరణాత్మకమైన క్రియాశీలకమైనటువంటి ఆ శక్తికి ప్రతీక. ఈ రెండు కూడా ఈ అనంతమైన కాలంలో వెళ్ళిపోతున్నాయి. తల్లి, నీ అనంత కాల శక్తి ముందు నేనెంతమ్మా, రాబోయేటువంటి కాల చక్ర పరిభ్రమణంలో, కాలగతిలో నాకు ఏ విధమైనటువంటి అనుభవాలు, అనుభూతులు, కష్టాలు, కన్నీళ్లు, సుఖాలు ఎన్ని రాసి పెట్టబడి ఉన్నాయో తల్లి, నీ అనుగ్రహం వల్ల వాటిల్ని దయతలచి కరుణించి నాకు అనుకూలంగా ప్రసాదించు తల్లి అని ఒక వినమ్రతా భావంతో, శరణాగతితో ఆ కాలతత్వాన్ని అర్థం చేసుకొని అనుభూతిలోకి తెచ్చుకొని ప్రార్థించడమే ఆ కాళీ ఆరాధనలో ఉన్నటువంటి ఆంతర్యము, అర్థము కూడా. అంత మహాస్వరూపం ఆ కాళీ మాత పుర్రెల్ని ధరించడం వెనుక. అందుకనే అన్నమాచార్యులు అంటారు కదా, వెనుకటి బ్రహ్మలు వేవేలుగా వెళ్ళిపోయారు నేను అనంతకాల పరిభ్రమణలు. అందుకనే కాలో జగద్భక్షక అని కూడా అంటారు. ఈ కాలం అన్నింటినీ మింగేస్తూ అలా వెళ్ళిపోతుంది. అటువంటి అద్భుతమైన ఆ కాల స్వరూపాన్ని భగవత్ శక్తిగా ఆరాధించడం, ఆ తత్వాన్ని మొత్తము ఈ విగ్రహ రూపంలో ఆవిష్కరించడం భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి ఔన్నత్యము, గొప్పదనము. ప్రతి విగ్రహం యొక్క మూర్తి వెనకలా కూడా ఈ విధమైన దివ్యమైన తత్వం దాగి ఉంటుంది, భగవత్ శక్తి దాగి ఉంటుంది. దానిని మనం అనుసంధానం చేసుకొని నిత్యము ఆ భగవత్ అనుగ్రహానికి పాత్రులు కావడమే మనం చేయవలసినటువంటి సాధన, ఉపాసన. అటువంటి కాళీమాత మనందరికీ కూడా ఎప్పుడైతే ఈ కాలం యొక్క ఆ అనుభూతిని, శక్తిని మనం అవగాహన చేసుకోనగలుగుతామో, కాలానికి లోబడనటువంటి ఆ కాలాతీత విఖ్యాత కదా అమ్మవారు. ఆ అమ్మ అనుగ్రహానికి తప్పకుండా పాత్రులమవుతామండి. అందుకనే మన సిస్టర్ నివేదిత కూడా ఈ కాళీ ఆరాధనలో మహాతల్లి ఎంత గొప్పగా ఎంత ధ్యాన స్థితిని పొందిందో, ఆ తల్లి రాసిన కాళీ the mother సుప్రసిద్ధమైనటువంటి గ్రంథం ఎంత ఆరాధించిందండి. విదేశీయ వనితైన ఆ బంగారు మహాతల్లి సిస్టర్ నివేదిత కాళీ తత్వాన్ని ఎంతగానో అనుభూతి చేసుకుంది, అర్థం చేసుకుంది, ఆరాధించింది ఆ తల్లి. అందుకనే తన మృత్యు ఎప్పుడో తాను అనుభూతిలోకి తెచ్చుకోగలిగింది. అంతటి సాధన, అంతటి ఆరాధన ఆ తల్లి పట్ల మనం కూడా కలిగి ఉండాలి. ఆ జగజ్జనని భవతారిణి కాళీమాత మనల్ని అందరినీ అనుగ్రహించాలని వేడుకుంటూ ఆకాంక్షిస్తూ స్వస్తి.